కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు Bigg Boss fame Shekar Basha. వారితో మాట్లాడదాం. బాషా గారు నమస్కారం, బాగున్నారా?
నమస్తే వలి. Yeah super.
Okay, jani master కేసుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మీద ఒకసారి మనం మాట్లాడుకుందాం.
Yeah
ఆయనకి మధ్యంతర బెయిల్ వచ్చింది. ఏదో అవార్డు ఫంక్షన్కి వెళ్లాల్సి ఉందంటే మధ్యంతర బెయిల్ ఇచ్చారు.
yeah
పదవ తారీఖు వరకు, పదవ తారీఖు పది గంటలకల్లా మీరు మళ్ళీ కోర్టు ముందు హాజరు కావాలని చెప్పి బెయిల్ ఇచ్చింది.
అంతే. రైట్.
మీరు కొన్ని సాక్ష్యాలు, ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు. కొన్ని కాల్ రికార్డ్స్ కూడా వినిపిస్తూ ఉన్నారు.
అవును అవును.
నెక్స్ట్ ఏం జరగబోతుంది?
సో ఇది ప్రస్తుతానికి మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్టుగా చిన్న ఆట విడుపు. బట్ ఉత్తర్వుల్లో మధ్యంతర బెయిల్ అప్లై చేయకూడదు మళ్ళీ అని చెప్పారు, కానీ మామూలు బెయిల్ అయితే అప్లై చేసుకోవచ్చు. మామూలు బెయిల్కి సంబంధించిన వాదనలు జరగచ్చు. So first of all Jani master గారికి నేషనల్ అవార్డు తీసుకునే శుభతరుణం, అందరం కూడా హర్షించాలి. ఆయన్ని రిమాండ్లో పెట్టినంత మాత్రాన ఆయన దోషి అని మనం చూడక్కర్లేదు. ఆయన జనాల గుండెలో ఇప్పటికీ కూడా నిర్దోషిగానే ఉన్నారు. ఎందుకంటే మనం తీసుకొచ్చిన సాక్ష్యాలు ఏవైతే నిన్న రాత్రి మనం షోలో చూపించామో, సో దానివల్ల చాలా క్లియర్ కట్గా ఒక మోటివేటెడ్ కేసు ఏమో అన్నట్టుగా అనుమానాలు అయితే ప్రజల్లో వస్తున్నాయి.
అంటే ఎవరో చేయించారు వెనకాల ఉండనే
ఎస్, చేయించారని కాదు, మోటివేషన్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. అంటే నిజంగా ఆవిడ ఆరోపించిన నేరం జరిగిందా? ఆవిడేమంటుంది, నా పైన అత్యాచారం చేసి బయటికి చెప్తే నా అవకాశాలు లేకుండా చేస్తానన్నాడు, అప్పటి నుంచి నేను ఇలా రకరకాల సార్లు నా మీద అత్యాచారం జరిగింది, నేను భరిస్తూ ఉన్నాను అని చెప్పింది.
భరిస్తూ వచ్చాను.
కానీ ఆవిడ కాల్ రికార్డ్ వింటే ఆవిడ ఆయన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటే అది వాళ్ళ ఆవిడకి తెలిసిపోయింది. అప్పటి నుంచి గొడవైంది. తర్వాత మెల్లమెల్లగా వద్దు వద్దు అనుకుంటూ వస్తున్నాను. అయినా కూడా ఆయన్ని రెచ్చగొట్టడానికి నేను రకరకాల వీడియోలు ఇవన్నీ పెడుతున్నాను. ఏదో రకంగా ఆయన నా దగ్గరికి రావాలి. ఆయన వస్తువులు ఇవ్వాలనుకున్నా కూడా డ్రైవర్కి ఇవ్వను నేను, నువ్వు నా దగ్గరికి వచ్చి నీ చేతులతో నువ్వే నువ్వు ఇచ్చింది తీసుకెళ్ళిపో, అలాగే నీ వాచ్ నేనైతే ఏదైతే గిఫ్ట్ ఇచ్చానో నీకు, అది నీకు అక్కర్లేదంటే నాకు ఎవరు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడే, నేను నీకు ప్రేమతో ఇచ్చాను, నేను రిటర్న్ తీసుకోను, ప్రేమించి ఇచ్చాను, క్లియర్ కట్గా అండర్లైన్ చేసుకో, ప్రేమించి ఇచ్చాను అని చెప్పి చెప్పింది.
ఓకే,
సరే, పదహారేళ్ల వయసులో ప్రేమించి ఇవన్నీ చేసింది అనుకుంటే అసలు ఆవిడకి మెచ్యూరిటీ లేదు.
ఈ కా ఈ కాల్ రికార్డ్స్ ఎప్పటివి? ఎప్పుడు రీసెంట్?
మూడు నెలలు, గత మూడు నెలలు యా.
ఓకే.
సో అది ఒకవేళ ఆవిడ ప్రేమించి ఆ టైంలో చేసి ఉంటే సో దానికి వ్యాలిడిటీ లేదు. బట్ ఇప్పుడు ఇరవై ఒక్క ఏళ్ళ వయసులో ఆవిడ సంపూర్ణ స్పృహతో ఉన్న అడల్ట్, మానసిక ఆరోగ్యం బాగున్న అడల్ట్ మాట్లాడిన మాట అండ్ అలాగే ఆవిడ రాసిన కంప్లైంట్, ఇవి రెండు కూడా ఆవిడ అడల్ట్గా ఉన్నప్పుడు చేసినవి కాబట్టి ఈ రెండింటికి ఆవిడ బద్ధురాలు. సో ఆవిడ రాసింది తప్పైతే ఎందుకు తప్పు, అండ్ అలాగే ఇప్పుడు కాల్లో మాట్లాడింది మనం విన్నాం.
ఓకే.
సో దాంట్లో ఏ మోటివ్ ఉండదు, డైరెక్ట్గా మాట్లాడుకుంటున్నప్పుడు అలా చేయాలి ఇలా చేయాలి ఉండదు.
ఓకే.
సో ఆ కాల్లో చాలా క్లియర్ కట్గా నేను జానీ మాస్టర్ని ప్రేమించాను, పెళ్లి చేసుకుందాం అనుకునే విషయం వాళ్ళ ఆవిడకి తెలిసిపోయింది అనే మాట ఆవిడ మాట్లాడింది.
ఇప్పుడు ఫోన్లో మాట్లాడుకున్నవి కాల్ రికార్డ్స్ కావచ్చు, లేకపోతే వాట్సాప్ చాట్ కావచ్చు, ఇట్లా టెక్నికల్ ఎవిడెన్స్లు ఏవైతే ఉన్నాయో కోర్టు ఎంతవరకు వీటిని పరిగణలోకి తీసుకుని తీర్పిచ్చే పరిస్థితి ఉంటుంది?
అలాగే ఆవిడ కూడా ఏదైనా సరే ఆధారాలు చూపించినప్పుడు ఆధారాలు చూపించాల్సిన పరిస్థితి వస్తుంది. వచ్చినప్పుడు కూడా వాటిని కూడా కోర్టు ఎంతవరకు పరిగణనలోకి తీసుకుంటుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇంత ఈ ఆధారాల్లో కాస్త సబ్స్టెన్స్ ఉంది అని చెప్పి మనకు అనిపిస్తుంది. అలాగే వాళ్ళు తెచ్చిన ఆధారాల్లో ఎంత సబ్స్టెన్స్ ఉంది. ఏదేమైనా సరే మనం చూస్తున్న ఈ కేసెస్లో వందకి తొంభై ఏడు కేసులు వీగిపోతున్నాయి, తప్పు కేసులు అని చెప్పి. సో వన్స్ ఒకసారి బెయిల్ వచ్చేసింది అంటే ఇంకా ఆయన మన ఆయన పని చేసుకుంటుంటారు, ఎప్పుడైనా హీరింగ్ వచ్చినప్పుడు పోయేస్తుంటారు, అంతకుమించి వేరే ఏది ఉండదు. అండ్ వందకి తొంభై ఏడు శాతం వీగిపోతుంది. అందులో ఈ క్లియర్ కట్ మోటివ్ మనకి ఎప్పుడైతే ఇది కనబడుతుందో చాలా క్లియర్ కట్గా అది అంటే పర్సంటేజ్ చూసుకుంటే
యాక్చువల్గా మీరు చెప్పిన కాల్స్ కావచ్చు, రికార్డింగ్స్ కావచ్చు, రీసెంట్గా మాట్లాడిని ఆమె మేజర్గా ఉన్నప్పుడు, అడల్ట్గా ఉన్నప్పుడు మాట్లాడిని అని చెప్తున్నారు.
అవును
కానీ ఆమె కంప్లైంట్ కాపీలో రెండు వేల పదిహేడు నుంచి ప పంతొమ్మిది నుంచి పంతొమ్మిది నుంచి పరిచయం, ఆ టీంలో జాయిన్ కావటం, అప్పటి నుంచి వరుసగా అత్యాచారాలు ముంబై కావచ్చు, క్యారివాన్ కావచ్చు, సెట్స్లో కావచ్చు, ఇదంతా రాసుకొచ్చారు. ఇదంతా మైనర్గా ఉన్నప్పుడు పలుమార్లు అత్యాచారానికి గురిగా పడింది అని చెప్పి అందులో స్పష్టంగా ఉంది. అయితే పోక్సో యాక్ట్ కూడా పెట్టారు కదా.
మైనర్గా ఉన్నప్పుడే కాకుండా మేజర్గా ఉన్నప్పుడు కూడా నేను మొన్న మొన్నటి దాకా కూడా ఇదే పరిస్థితి అని ఆవిడ రాశారు. మరి అదే పరిస్థితి అయినప్పుడు ఆవిడ ఆయన్ని తన దగ్గరికి రప్పించుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో మనకి కాల్లో కనబడుతున్నాయి.
అది ఓకే.
ఎవరండి ఇప్పుడు అంత అత్యాచారం చేసిన వాడైతే అత్యాచారం చేసిన వాడితో మళ్ళీ ఎందుకు ఉండాలనుకుంటుంది ఈవిడ, ఎందుకు ప్రేమిస్తుంది?
ఇప్పుడు మేజర్
ఆవిడ ఆ మాట ఎక్కడా రాయాల, నేను ప్రేమించానని కానీ పెళ్లి చేసుకుందాం అనుకున్నాను కానీ రాయాలి కదా కంప్లైంట్లో. ఇప్పుడు క్లియర్ కట్గా ఆయన్ని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, కుదరలేదు, వాళ్ళు ఆవిడ అడ్డం పడింది, వచ్చి నా మొగుడినే ప్రేమిస్తావు అని చెప్పి ఏదో నాలుగు కొట్టిందో తిట్టిందో ఏదో అయింది. ఎవరైనా ఇట్లాగే చేస్తారు కదా, మొగుడితో వేరే అమ్మాయి ఎఫ్ఐఆర్ పెట్టుకుందంటే వీళ్ళు కంప్లైంట్లో ఇచ్చింది ఆవిడ ఈయన బలవంతంగా పెళ్లి చేసుకోమనేదిట, ఈవిడ మతం మార్చుకోమనేదిట. ఆవిడే మతం మార్చుకోలేదు, ఈవిడ మతం మార్చుకోమని ఆవిడ ఫోర్స్ చేసిందని ఒకటి, తర్వాత ఆవిడని బలవంతంగా ఈయనతో కాపురం చేయమని లేకపోతే పెళ్లి చేసుకోమని చెప్పి ఏ ఏ భార్య ఏం మార్చుకోలేదు.
భార్య భార్య పేరు మార్చుకుంది కదా భార్య
ఆవిడ ఆధార్ కార్డు అవన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇంకా సుమలతనే ఆయన ఏదో ఆయన ఇష్టపూర్వకంగా ఆయుషాన్ని పిలుచుకొని ఉండొచ్చు, బట్ ఇప్పటికీ హర్ ఆధార్ కార్డ్ అండ్ అవన్నీ కూడా ఆయుషానే ఉంది.
సుమలత, కానీ ఆయేషాన్ని పిలుచుకోండి ఆయన. ఓకే,
ఆవిడ ఎక్కడ మార్చుకోవాలి,
అంటే మార్చుకోమని నేను బలవంతం చేయాలా, ఈయన పిలుచుకోవడం మాత్రం ఆయేషాన్ని పిలుచుకున్నాడు.
చేయలేదు అంతే. ఇప్పుడు షారుఖ్ ఖాన్ గౌరీ ఎలా ఉన్నారో ఆయన అలాగే ఉన్నారు.
ఎస్.
ఆయన ఇంట్లో ఏదైనా ముద్దు పేరు పెట్టుకొని పిలుచుకుంటే పిలుచుకోవచ్చు.
అయితే ఇప్పుడు మేజర్ నుంచి సారీ మైనర్ నుంచి మేజర్ వరకు ఈ పరిణామ క్రమంలో మే మైనర్గా ఉన్నప్పుడు అత్యాచారం జరిగిందని చెప్పి ఆమె చెప్తోంది. ఇప్పుడు మేజర్గా వచ్చిన దాన్ని పట్టించుకోకుండా కోర్టు అదే అదే ఇది పట్టించుకోకుండా మైనర్గా ఉన్నదే కేసు కోర్టు సీరియస్గా తీసుకుంటే ఏంటి పరిస్థితి?
మేజర్గా ఉన్నప్పుడు కూడా జరిగిందని చెప్పింది. అది అది కూడా చెప్తాను. ఇప్పుడు పోక్సో యాక్ట్లో రెండు ఉంటాయి, ఒకటి నైన్టీన్, ఒకటి ట్వంటీ నైన్. దీని గురించి నేను ప్రస్తావించాను, మళ్ళీ చెప్తాను. నైన్టీన్ అంటే ఎవరు రిపోర్ట్ చేయగలరు ఒక క్రైమ్ అనేది. అయితే దీంట్లో ఏంటంటే పోక్సో, ఇప్పుడు నువ్వు చిన్నపిల్లవి, ఓకే, నీకేదో అన్యాయం జరిగింది, నా మీద వచ్చి కేసు పెట్టావు. కేసు పెట్టినప్పుడు మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? అంకుల్ నన్ను అట్లా చేశాడు ఇట్లా చేశాడు నువ్వు చెప్పావు అనుకో, ఏమైనా ఆధారాలు ఉంటాయి పిల్లల దగ్గర?
ఏముంటాయి?
జనరల్గా ఏం ఉండవు.
ఏముండవు.
సో కోర్టు ఏం చేస్తుందంటే పిల్లలు దేవుడితో సమానం, వాళ్ళు అబద్ధాలు చెప్పరు, వాళ్ళు నిజాలే చెప్తారు, కాబట్టి వీళ్ళు చెప్పేది నిజం అని ప్రిజంప్షన్, అంటే ముందుగానే అనుకుంటుంది. వీడికి ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఏమి లేదు, నిర్దోషం నేను ప్రూవ్ చేసుకోవాలి. ఇది పోక్సో నైన్టీన్ చెప్పేది, పోక్సో ట్వంటీ నైన్ చెప్పేది.
ఓకే.
పోక్సో యాక్ట్ ట్వంటీ నైన్ మనకి ఇదే చెప్తుంది అనమాట. ఒకవేళ ఎవరైనా సరే నీ మీద పోక్సో పెడితే బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అంటే నేను నిర్దోషం ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీది, అలా కాకుండా వాడే ప్రూవ్ చేసుకోవాలి.
ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొన్నాడో నిందితుడు అతను ప్రూవ్ చేసుకోవాలి. ఎస్.
మిగతా కేసులు అలా కాదు. ఇప్పుడు three seventy six rape case పెట్టాను అనుకో నీ మీద, నువ్వు రేప్ చేసావు అనేది నేను ప్రూవ్ చేయాలి, నా దగ్గర సాక్ష్యాలు చూపించాలి. అప్పటిదాకా నేను ప్రూవ్ చేసేదాకా నువ్వు నిర్దోష నిర్దోషివి, కానీ దీంట్లో నేను ప్రూవ్ చేసేదాకా నువ్వు దోషివే, నువ్వు ప్రూవ్ చేసుకునేదాకా నువ్వు దోషివే, నువ్వే ప్రూవ్ చేసుకోవాలి నువ్వు నిర్దోషం అని, నీ కర్మ అది.
ఓకే.
కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇది ఎందుకు, ఇది చాలా దారుణం కదా.
ఓకే.
నన్ను నా మీద నువ్వే ఎవడో ఒక మాట చెప్పేస్తే నిర్దోషం ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీదే అంటే దారుణంగా అనిపించట్లేదా? సరే చిన్నపిల్లవాళ్ళు అనుకుందాం. అయితే ఇక్కడ చిన్న పిల్లవాళ్ళు కాబట్టి చట్టం పెట్టిన ఇది. దీంట్లో క్లాస్ నైన్టీన్కి వస్తే దాంట్లో ఎందుకు చెప్తారంటే ఇది పిల్లల సాక్ష్యానికి పిల్లల కంప్లైంట్కి అంత వాల్యూ, వాళ్ళు అబద్ధాలు చెప్పరు. పెద్ద అయ్యే కొద్దీ మనం అబద్ధాలు నేర్చుకుంటాం, రాజకీయాలు నేర్చుకుంటాం, మోటివేటెడ్ కక్షలు నేర్చుకుంటాం, కార్పణ్యాలు, కాన్స్పిరసీలు. సో వాళ్ళకు ఉండవు కదా, కల్మషం లేని మనుషులని వాళ్ళు చెప్తారు. అయితే ఆ నైన్టీన్ ఏం చెప్తుందంటే ఎవరు కంప్లైంట్ చేయగలరు, ఎవరైనా సరే కంప్లైంట్ చేయొచ్చు ఒక చిన్న పిల్లలకి అన్యాయం జరిగింది అనుకున్నప్పుడు. అంటే పోక్సో యాక్ట్ కింద అండర్ ఎయిటీన్ ఎవరన్నా సరే అమ్మాయినా అబ్బాయినా వాళ్ళ మీద ఇలా లైంగిక వేధింపులు జరిగినప్పుడు వాడిని ఎగ్జామిన్ చేసిన డాక్టర్ చేయొచ్చు, ఒక వాలంటీర్ చేయొచ్చు, వాళ్ళ అమ్మ చేయొచ్చు, వాళ్ళ నాన్న చేయొచ్చు, వాళ్ళ అక్క చేయొచ్చు, చెల్లెలు చేయొచ్చు. ఎవరైనా వెళ్ళి పోలీస్ స్టేషన్లో వాళ్ళ తరపు నుంచి కంప్లైంట్ చేయొచ్చు, ఇంక్లూడింగ్ the child అన్నారు. సో ఆఖరికి ఈ చిన్న పిల్ల కూడా వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. సో చైల్డ్ ఇప్పుడు ఎవరు కంప్లైంట్ చేశారు
ఏమే బాధితురాలు మైనర్గా ఉన్నామే, ఇప్పుడు మేజర్గా ఉంది.
కాదు. So including the child, child can complaint అన్నారు. అంటే చైల్డ్గా ఉన్నప్పుడు నువ్వు కంప్లైంట్ చేయలేవు, ఇప్పుడు నువ్వు మేజర్ అయ్యావు, ఇప్పుడు నీ మోటివ్ వేరే ఉంటుంది, నువ్వు అబద్ధాలు నేర్చుకున్నావు, రాజకీయాలు నేర్చుకున్నావు.
అవును.
అంటే బేసికలీ చట్టం ప్రకారం పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు ఇవన్నీ కూడా చేయగలరు. అందుకనే కదా బర్డన్ ఆఫ్ ప్రూఫ్ ఉండదు. సో ఇప్పుడు ఈవిడ మేజర్గా ఉన్నప్పుడు పెట్టిన కేసు ఇది. కేసు పెట్టింది మేజర్గా, అఫెన్స్ జరిగింది మైనర్గా ఉన్నప్పుడు. అప్పుడే వచ్చి చెప్పుంటే మైనర్గా, మైనర్ సాక్ష్యానికి చాలా విలువ ఎక్కువ. మైనర్గా ఉన్నప్పుడు జరిగిందని మేజర్గా ఉన్నప్పుడు నువ్వు వచ్చి సాక్ష్యం చెప్తున్నప్పుడు
అయితే బెదిరించే విషయాలను పరిగణలోకి తీసుకోదా కోర్టు? ఆమె మైనర్ని ఇబ్బందికి గురి చేసి భయపెట్టి బాధ పెట్టి.
అదే అంటున్నాను, ఇది అదే అంటున్నాను. ఇవన్నీ కూడా ఒక మేజర్ చెప్తున్నప్పుడు, మేజర్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది మేజర్తో డీల్ చేస్తున్న విధానంగానే చూడాలి తప్ప, ఒకవేళ ఆవిడ మైనర్ అయ్యిండి పదహారేళ్ళు పదిహేడేళ్ళుగా వయసులో ఉన్నప్పుడు వెళ్ళి కోర్టు కంప్లైంట్ ఇచ్చుంటే ఆ శాంటిటీ ఉంటుంది. ఇప్పుడు ఆ శాంటిటీ అంటే ఆ పవిత్రత. బట్ ఇప్పుడు ఇరవై ఒకేళ్ళు వచ్చి నువ్వు ఒక మేజర్గా ఉండి వెళ్ళిస్తున్న కంప్లైంట్, అది కూడా ఇప్పుడైతే ఇటువంటి కాల్స్ ఇవన్నీ వింటున్నావు, నీకు ఒక మోటివ్ ఉంది, నేను జానీ మాస్టర్ని ఏడిపించాలనుకుంటున్నా, ఆయన మానసిక వేదన గురవ్వాలి, ఆయన మెంటల్గా డిస్టర్బ్ అవ్వాలి అన్నది ఆ మాట. ఆ మాట ఆ అమ్మాయి అన్న మాట ఆన్ రికార్డ్ ఉంది. అండ్ ఆయనకి కోపం రావాలి, మెంటల్గా డిస్టర్బ్ అవ్వాలి, ఇవన్నీ జరగాలి, ఆయనే రావాలి, ఆయనే వచ్చి నా దగ్గర నుంచి తీయాలి, నేను ఇంత ప్రేమించాను, ప్రేమించి ఇచ్చాను. సో అది విరహ వేదన అన్నట్టుగా అర్థమవుతుంది తప్ప ఇలా అత్యాచారం చేస్తే వచ్చిన వేదనలాగా మనకి ఆ కాల్లో అర్థం కావట్లేదు.
ఓకే.
సో క్లియర్ కట్గా ఒక మోటివేషన్ ఉంది, అది కూడా ఇరవై ట్వంటీ వన్ ప్లస్ అమ్మాయి కాబట్టి ఇది పోక్సో తరహాలో డీల్ చేయకుండా మామూలుగా డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉందన్నట్టుగానే.
అంటే భవిష్యత్తులో ఈ పోక్సో యాక్ట్ తీసేయబడుతుందని నమ్ముతున్నారా?
ఎందుకు చేసేస్తారు? చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు కాబట్టి
నేను యాక్ట్ తీసేయమంటలా, ఈ కేసులో అంటున్నా.
చూడాలి, అది లాయర్ వాదించే దాన్ని బట్టి ఉంటుంది. సో ఈ సెక్షన్స్ మనం బలంగా వినిపిస్తే
సుమలత గారితో మీరు రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉండుంటారు బహుశా, మాట్లాడట్లేదా? అంటే ఈ కేసు గురించి కొంత సీరియస్గా స్టడీ చేస్తున్నారు.
ట్రై చేశాను, ఆవిడ డిప్రెషన్లో ఉంది అని చెప్పి తెలిసింది, చాలా బాధలో ఉంది, హాస్పిటలైజ్ కూడా అయినట్టుగానే విన్నాను నేను.
ఓహో,
I don't know, మేబీ ఆవిడ ట్రై చేశాను మాట్లాడడానికి, బట్ చాలా డిప్రెషన్లో
అవునా? ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయనకు మధ్యంతర బెయిల్ వచ్చింది, మే మధ్యంతర బెయిల్ వచ్చింది కాబట్టి కొంత ఈ నాలుగు రోజుల సమయం ఉంది కాబట్టి కొంచెం రికవర్ అయ్యే అవకాశం ఉండొచ్చు.
ఉంది అవకాశం ఉంది. అదే డిప్రెషన్లో ఉన్నారన్నట్టుగా విన్నాను. ఇంకా నేను కూడా ఎందుకు గుచ్చడం మాట్లాడడం నేను ఇంకా ట్రై చేయలేదు.
అంటే ఏదన్నా మీరు మాట్లాడితే ఇంకొంచెం విషయాలు సేకరించి మాట్లాడే అవకాశం ఉంటుంది కదా, గతంలో ఏం జరిగింది, ఎట్లా అయింది ఏంటని.
యా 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 చూద్దాం, మా ట్రై చేస్తాను నేను. బట్ ఆవిడ కాస్త కంఫర్టబుల్గా ఉంటే నేను చెప్పాను, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్పాను, ఉన్నప్పుడు కాల్ చేస్తారు ఆవిడ.
యా, చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much Basha గారు.
రైట్, బాయ్.